Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ మసాలా పాస్తా. ఇది ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మెక్రోనీ పాస్తాను తీసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పాస్తా మొత్తం వేసేసుకొని బాగా కలిదిప్పుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా కలిదిప్పండి. ఈ ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పాస్తా విడిపోకుండా నీట్గా వస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇది ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు బాగా పొంగు వచ్చింది. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో ఒకసారి కలిదిప్పేసి మనం ఒక ఫోర్క్ని తీసుకొని కొంచెం గుచ్చి చూస్తే ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇది ఇంకొంచెం ఉడకాలన్నమాట. ఇప్పుడు
ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాస్తా మొత్తం బాగా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, బటర్ అయినా వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత
ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ అల్లము వెల్లుల్లి కూడా సన్న ముక్కలైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు అవి వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు పాస్తా అంతా వడగట్టేసి పైన కొంచెం ఆయిల్ వేసుకొని కలిదిప్పుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అప్పుడు అతుక్కోకుండా ఉంటాయి పాస్తాలు. ఇప్పుడు టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయి. దీన్ని మొత్తం కలిదిప్పేసేసుకొని దీంట్లో ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ ధనియాల కారం, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. దీనికి రుచికి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలిదిప్పుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ వెనిగరు, ఒక స్పూన్ సోయా సాస్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో కావాలంటే వెజిటబుల్స్ ఇంకేమైనా యాడ్ చేసుకోవచ్చు. బఠానీ కానీ, క్యారెట్ కానీ, క్యాప్సికమ్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిదిప్పేసి ఒక స్పూన్ టమాటా సాస్, ఒక స్పూను చిల్లీ సాస్ కూడా ఇష్టం, కారం ఘాటుగా తినేవాళ్ళు చిల్లీ సాస్ కూడా వేసుకొని కలిదిప్పుకోండి. ఇది మొత్తం కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిదిప్పుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పాస్తాను మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కింద గ్రేవీ అంతా పాస్తాకి పట్టేలాగా బాగా కలిదిప్పేసేసుకొని పొయ్యి ఆపేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన, టేస్టీ అయిన, పిల్లలకి ఎంతో ఇష్టమైన మసాలా పాస్తా రెడీ. ఈ పాస్తా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.